నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ శారీస్తో మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే నెల్లూరు సిల్క్ శారీస్. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్, అలాగే బ్రైడల్ ఆఫర్స్, అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మీ అందరి సపోర్ట్తో నేను ఒక న్యూ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆ ఛానల్ నేమ్ వచ్చేసరికి గొంట్ల వేద బ్లాగ్స్. మీ అందరు సపోర్ట్ చేసి ఆ ఛానల్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ ఎలా అయితే సపోర్ట్ చేశారో ఆ ఛానల్ని కూడా అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి Nellore silk sarees, kalamkari dye design sarees, contrast pallu and contrast blouse. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. నెల్లూరు సిల్క్ శారీస్ అంటే ప్రెసెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అన్నిట్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటంటే నెల్లూరు సిల్క్ శారీస్. అందులో కలంకారీ స్టైల్. మన దగ్గర ఏ కలంకారీ శారీస్ అయినా, కాటన్ అయినా, సిల్క్ అయినా, ఏదైనా సరే డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇవి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి కాబట్టి మీకు 10 నుంచి 15 డేస్ టైం అయితే టేక్ చేస్తుందండి. బట్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఇలాంటి డిజైన్ వేరే శారీ మీద డయ్యింగ్ చేసిమన్నా డయ్యింగ్ చేసిస్తారండి. చాలా చాలా మంచిగా నీట్గా చేసిస్తారు. డయ్యింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ అందరి సపోర్ట్తో ఇంకొక ఛానల్ కూడా, న్యూ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసరికి గొంట్ల వేద బ్లాగ్స్. ఇంక ఈ శారీస్ ఒకసారి చెక్ చేద్దాం. ఇది వచ్చేసరికి స్కిన్ కలర్తో వచ్చింది. కింద వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ జరీ వచ్చింది. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. ప్రజెంట్ మన కలెక్షన్లో హోలీ కాబట్టి హోలీ ఆఫర్స్ అనేవి కూడా రన్ అవుతున్నాయి. స్కిన్ కలర్తో వచ్చింది. మనకి ఒక రౌండ్లో ఎలిఫెంట్ అనేది వచ్చింది, ట్రీస్ వచ్చినాయి, లీవ్స్ వచ్చినాయి. బోత్ సైడ్స్ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ జరీ వచ్చింది. కింద ప్యాటర్న్ ఒకటి చేంజ్ అవుతుందండి శారీస్ అన్నిటికీ ప్యాటర్న్, అలాగే రౌండ్స్ అవన్నీ చేంజ్ అవుతాయి. ఇంక ఇవి వచ్చేసరికి డిఫరెంట్ స్టైల్స్తో డిఫరెంట్ డాల్స్తో అయితే వచ్చిందండి. బోత్ సైడ్స్ మనకి గోల్డ్ కలర్ జరీ వచ్చింది. కింద బార్డర్లో ఫ్లవర్ పార్ట్స్ వచ్చినాయి. మిడిల్ పార్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ ఫోజెస్లో ఉంది. ఇంక ఇది వచ్చేసరికి ఫ్లవర్స్తో వచ్చింది. ఈ శారీ వచ్చేసరికి స్కిన్ అండ్ ఎల్లో కలర్తో వచ్చింది. కింద బార్డర్లో మనకి బ్లాక్ కలర్ బాల్స్ లా చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చినాయి. దానిపైన గోల్డ్ కలర్ జరీ వచ్చింది. ప్లస్ రౌండ్లో పికాక్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి, ట్రీస్ వచ్చినాయి. ఇంక ఇది వచ్చేసరికి skin and black colour, black and skin colour. ఇది వచ్చేసరికి మనకి black and skin colour different పోజెస్లో మనకి బాయ్స్ టెడీస్ అలా ఉన్నాయి, బాయ్స్లా ఉన్నాయి. హాఫ్ మూన్ వచ్చింది అందులో. జస్ట్ ఇలా హ్యాండ్, అప్పర్ హ్యాండ్తో ఇలా పైకి అన్నట్టు, ఒక హ్యాండ్ ఏమో కిందకి, ఒక హ్యాండ్ ఏమో పైకి రేస్ చేస్తున్నట్టుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ శారీ చూసారా, మనకి పళ్ళు పాటలో మొత్తం మనకి డిఫరెంట్ ఫోజెస్లో మనకి టాయ్స్ ఉన్నాయి.
కింద వచ్చేసరికి మనకి బార్డర్లో లీవ్స్ వచ్చినాయి, గోల్డ్ కలర్ జరీ వచ్చింది. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లో డాన్సింగ్ పోజెస్, పళ్ళు పార్ట్లో కూడా డాన్సింగ్ పోజెస్తో ఉంది. ప్లస్ మ్యాంగోస్ ఉన్నాయి పైన కింద మనకి డాన్సింగ్ పోజెస్లో, మధ్యలో వచ్చేసరికి మిడిల్ పార్ట్లో డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఇంక ఇది కూడా అంతేనండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పోజెస్లో గర్ల్స్ ఉన్నారు. మనకి పళ్ళు పార్ట్లో కూడా టూ సైడ్స్ పైన కింద అప్పర్ పార్ట్ బాటమ్ పార్ట్లో పోజెస్ ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ శారీ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ వచ్చింది, పళ్ళు పార్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ వచ్చింది. ఆ పళ్ళు కూడా డిఫరెంట్ పోజెస్లో ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ అంతా మనకి టోటల్ శారీ అంతా ఫ్లవర్ పార్ట్ వచ్చింది. బోత్ సైడ్స్ గోల్డ్ కలర్ జరీ వచ్చింది. కింద వచ్చేసరికి మనకి ట్రయాంగిల్స్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. బార్డర్ పార్ట్లో పై పార్ట్లో వచ్చింది, కింద పార్ట్లో వచ్చింది, అప్పర్ పార్ట్లో వచ్చింది, డౌన్ పార్ట్లో వచ్చింది. ఇంక ఇది వచ్చేసరికి మనకి వైలెట్ అండ్ బ్లాక్ కలర్ మీద వచ్చింది. పళ్ళులో కూడా మనకి బ్లాక్ కలర్తో వచ్చింది, ఫ్లవర్ లీవ్స్ స్టెమ్స్తో వచ్చింది. కింద వచ్చేసరికి మనకి డిఫరెంట్ పోజెస్లో ఉంది. ఇంక ఇది వచ్చేసరికి మనకి green colour and skin colour మీద గ్రీన్ కలర్తో వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంటుంది. బోత్ సైడ్స్ మనకి గోల్డ్ కలర్ జరీ వచ్చింది, లోటస్ వచ్చినాయి, స్టెమ్స్ వచ్చినాయి. ఇంకా ఈ శారీ వచ్చేసరికి మనకి స్కిన్ అండ్ బ్లాక్ కలర్తో వచ్చింది. టోటల్ శారీస్ అన్ని ఫ్లోరీ పార్ట్తో వచ్చిందండి. ఆల్రెడీ ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, కలంకారీ డైయింగ్ చేసేవాళ్ళు ఎలా చేస్తారు అని. నెక్స్ట్ టైం ఇంకొకసారి చూసి ఇంకొకటి ఏదన్నా కుదిరితే కలంకారీ డైయింగ్ ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసరికి మనకి స్కిన్ అండ్ బ్లాక్ కలర్తో వచ్చింది. ఫ్రంట్ పార్ట్ అంతా డిఫరెంట్ పోజెస్లో ఉంది. ఇంక ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్తో ఉంది. ఫ్రంట్ పార్ట్ అంతా స్కిన్.